Welcome to P V R News. గడిచిన రెండు నెలలుగా రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొన్నదని మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రైతులకు, సామాన్యులకు అన్ని విధాలా అండగా నిలుస్తుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో నలభై ఆరు పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది రైతులకు మొదటి విడతగా మూడు లక్షల పదిహేడు వేల నాలుగు వందల నలభై మూడు కోట్లు నేరుగా రైతుల ఖాతాలో జమ కావటం జరిగిందని యాగంటి చెప్పారు. పొలం పనులు ప్రారంభించే సమయానికే నిధులు అందించడంతో రైతులు పెట్టుబడుల సమస్యలు తలెత్తలేదని తెలిపారు.
గడిచిన రెండు నెలలుగా రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొన్నదని మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతులకు, సామాన్యులకు అన్ని విధాలా అండగా నిలుస్తుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో నలభై ఆరు పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది రైతులకు మొదటి విడతగా మూడు లక్షల పదిహేడు వేల నాలుగు వందల నలభై మూడు కోట్లు నేరుగా ఖాతాల్లోకి జమ చేసినట్లు చెప్పారు. పొలం పనులు ప్రారంభించే సమయానికి నిధులు అందించడంతో రైతులకు పెట్టుబడి సమస్యలు తలెత్తలేదని పేర్కొన్నారు. పంటలకు మద్దతు ధర తగ్గించుకోవాలంటే ప్రతి రైతు ఈ క్రాప్ బుకింగ్ తప్పనిసరిగా చేయాలని పిలుపునిచ్చారు. గత ఏడాది బుకింగ్ చేయకపోవడంతో కంది పంటను తక్కువ ధరకు అమ్ముకోవాల్సి వచ్చిందని గుర్తు చేశారు. రైతులపై ఉన్న నీటి పన్ను వడ్డీగా చెల్లించాల్సిన డెబ్బై కోట్ల రూపాయలు మాఫీ చేసిన ప్రభుత్వం రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తుందన్నారు. మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రమేయంతో మేజర్, మైనర్ కాలువల్లో పూడిక తొలగించి సాగునీటి ప్రవాహానికి మార్గం సుగమం చేశారని తెలిపారు. పల్నాడు, ప్రకాశం జిల్లాల ప్రజల చిరకాల కోరిక అయిన వరికపూడిసెల నిర్మాణానికి అటవీ శాఖకు పద్నాలుగు పాయింట్ ఎనభై ఒక్క కోట్ల రూపాయలు విడుదలయ్యాయని, ప్రాజెక్టుకు మూడు వందల యాభై కోట్లు మంజూరు కావడంతో పనులు త్వరలో ప్రారంభమవుతాయని తెలిపారు. మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో భారీగా నిధులు రావడంతో ప్రాంతం రూపురేఖలు మారుతున్నాయని వివరించారు. జలసిరి ప్రాజెక్టు ద్వారా ఏడు వందల ఎనభై కోట్లు, తారు రోడ్లకు నూట పద్దెనిమిది కోట్లు, తాళ్లపల్లి వద్ద కేంద్ర విద్యాలయం కోసం ఇరవై ఆరు కోట్లు లభించాయని చెప్పారు. ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించే స్త్రీ శక్తి పథకం ఈ నెల పదిహేను నుంచి అమల్లోకి రానుందని తెలిపారు. పదవిలోకి వచ్చిన వెంటనే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచిన చంద్రబాబు ఓపికలేని పాలనకే నిదర్శనమని కొనియాడారు. గూగుల్ సంస్థ విశాఖలో అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేయనుండటం, రాష్ట్రానికి ఇప్పటి వరకు పది లక్షల కోట్ల పెట్టుబడులు రావడం యువతకు ఉద్యోగావకాశాలు బాటలు విప్పిందన్నారు. మైక్రోసాఫ్ట్ తర్వాత గూగుల్ లాంటి సంస్థలు రాష్ట్రానికి రావడం లోకేష్ దూరదృష్టికి నిదర్శనమన్నారు. జగన్మోహన్ రెడ్డిని విధ్వంసానికి బ్రాండ్ అంబాసిడర్గా పేర్కొంటూ వ్యవస్థలన్నింటినీ దెబ్బతీశారని ఆరోపించారు. లోకేష్ మాత్రం నిర్మాణాత్మక నిర్ణయాలతో యువతకు కొత్త భవిష్యత్తు నిరూపిస్తున్నాడని యాగంటి మల్లికార్జునరావు అన్నారు.
శివమారుతి హాస్పిటల్ బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల.
డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్.